దేవునికి ఇల్లంతట్లో నమ్మకమైన వాడు మోసే. కానీ ఆ పెద్ద మనిషికి కానాన్లో చోటు లేదు. అది ఎక్కడ గొడవ? పెద్ద కొడుకు ఇష్మాయేలుకి చోటు లేదు, తప్పిపోయిన కొడుక్కి అన్నయ్యకి పెద్ద కొడుక్కి దిక్కు దివాణం లేదు, ఇల్లంతటి నమ్మకస్తుడికి చోటు లేదు. ఎందుకు ఇష్మాయేలుకు చోటు లేదు? ఎడ్డింగ్ ఎట్టండి ఒకసారి, ఎడ్డింగ్ ఎట్టండి. అబ్రహాము ఇల్లు అనే పరలోక రాజ్యంలో ఇష్మాయేలు వంటి పెద్ద కొడుక్కి ఎందుకు చోటు లేదు? హెడ్డింగ్ పెద్దదే, ప్రసంగం కూడా పెద్దదే. హల్లెలూయా. అబ్రహాము ఇల్లు అనబడిన పరలోక రాజ్యంలో, అబ్రహాము ఇల్లు అనబడిన పరలోక రాజ్యంలో ఇష్మాయేలు అనే పెద్ద కొడుక్కి ఎందుకు చోటు లేదు? సంగతిని శోధించువాడు మనందరితో ఈ రాత్రి మాట్లాడునుగాక. చెప్పలామేన్. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఇష్మాయేలు గురించి దేవుని వాక్యం ఒకటి వ్రాయబడతా ఉంది. ఎందుకు ఇష్మాయేలు వెళ్ళగొట్టబడ్డాడు? నిన్న చెప్పాను కదా, ఇస్సాకు కోసం ఈ పాటికి మీరు చాలా వర్తమానాలు వినే ఉండుంటారు. కొంచెం ఇష్మాయేలు దగ్గరికి వెళ్దాం. పాపం అతగాడు మాత్రం ఏం చేశాడు చూద్దాం, తవ్వుదాం. జాగ్రత్తగా వెండిని వెతికంటే ఒకడు ఒకడు వెతికితేనంట దేవుడు ఆ సంగతిని ఏం చేస్తాడు, అతనికి తెలియజేస్తాడు. When we search of him, God founds us. మనం దేవుని జాగ్రత్తగా వెతికితే ప్రభు మనకి తప్పకుండా దొరుకుతాడు. జాగ్రత్తగా తట్టితే దేవుడు మన కొరకు ద్వారాలు తీస్తాడు. దేవుడు మన కొరకు వాక్యంలో వెతకాలి. ప్రాబ్లం ఏంటంటే బయట వెతుకుతారు, సెల్ ఫోన్లో వెతుకుతారు, లోకంలో వెతుకుతారు. దేవుణ్ణి వెతకాల్సింది వాక్యములో వెతకాలి. హల్లెలూయా. రండి, వాక్యంలో చూపిస్తాను ఎందుకు ఇష్మాయేలు లాంటి పెద్ద కొడుక్కి అబ్రహాం అనే పరలోక రాజ్యంలో చోటు లేదు. అమ్మ, అదే అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. అతడు పారాను అరణ్యములో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశము నుండి ఒక స్త్రీని తెచ్చి, తలపైకెత్తండి ఒకసారి, ఇలా చూడండి ఒకసారి, నన్ను చూడండి. బైబిల్ ఇలా చెబుతుంది, ఐగుప్తు దేశము నుండి ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఒక అమ్మాయిని తెచ్చుకుని పెళ్లి చేశాడు, పెళ్లి చేసుకున్నాడు. తలపైకెత్తండి ఒకసారి. ఇప్పుడు ఇష్మాయేలుకి ఇస్సాకి గ్యాప్ ఎంతనంటే పదిహేను సంవత్సరాలు. ఎలాగెలాగా? కమాన్, స్పీక్ లౌడ్, గట్టిగా చెప్పాలి. సో పదిహేను సంవత్సరాలు ఈ పాటిగాడు ఎక్కడ ఉండాలి? నైన్త్ క్లాసులోనో టెన్త్ క్లాస్లోనో ఉండాలి. అదే ఐసీడబ్ల్యూ అనుకో సిక్స్టీన్త్కి వస్తాడు. స్టేట్ సిలబస్ అనుకో పదిహేను సంవత్సరాలకే పదవ తరగతి ఎగ్జామ్ రాస్తాడు. అంటే మరో మూడు సంవత్సరాల్లో ఓటై ఓటక్కు వినియోగించుకోబోతున్నాడు మన కథలో రెండో కథానాయకుడు. అయ్యగారి పేరు ఇష్మాయేలు. ఇప్పుడు ఈ పెద్ద మనిషి పదిహేను సంవత్సరాల గ్యాప్, ఆగండి ఒకసారి, ఇప్పటికే ఇస్సాకు పెరిగి పాలు విడిచిన బైబిల్ ఉంది. అంటే మరో పన్నెండు సంవత్సరాలు, ఇంచుమించు ఇరవై ఏడు సంవత్సరాలు ఈడు కలిగిన వాడు. వాళ్ళ అమ్మొచ్చి, ఒరే మన కులం హెబ్రీలు కాదు, ఒరే మన గోత్రం అబ్రహాములు కాదు, మన కుల గోత్రము మన స్వాస్థ్యము ఇజ్రాయేలు కాదు, మనము ఐగుప్తు వారము. కాబట్టి ఐగుప్తు దేశాన్ని పెళ్లి చేసుకోవాలంటే అమ్మా బుద్ధుందా? తండ్రికి పుట్టానమ్మా, తల్లి వేరే అయినా తండ్రి మాత్రం హెబ్రీయుడు కదమ్మా, తల్లి వేరే అయినా తండ్రి మాత్రం అమ్మా నువ్వు చిన్న కూసివి, చిన్న పిల్లకొచ్చినప్పుడు శారమ్మ గారు ఒడిలో పెట్టుకుంది, నిన్ను పట్టుకెళ్ళి అబ్రహాము గారు ఒడిలో ఇచ్చింది. ఇలాంటి చోటిచ్చిన చోట అమ్మ నీ నాన్న కూడా వెళ్ళి బలిపీఠాలు కట్టిన వాడినమ్మా. నాన్నగారు కూడా షేకేము వెళ్ళి ఒక బలిపీఠం కట్టానమ్మా. నాన్నగారు కూడా హెబ్రీలను హెబ్రీల మమ్రి దగ్గర ఓ బలిపీఠం కట్టానమ్మా. నాన్నగారు కూడా ఆ పైన బలిపీఠం కట్టినప్పుడు, బేతేలుకి ఆయకి బలిపీఠం కట్టినప్పుడు నేను అక్కడే ఉన్నానమ్మా. నాన్న కూడా తిరిగి బలిపీఠాలు కట్టి గుడారాలు కట్టి దేవుని కూడా ప్రయత్నించు, దేవుడు కూడా వెనక్కి వెళ్తూ వెళ్తూ వెనక్కి చూడమంటావా? చిచ్చి నా గట్టి మీద చేయి పెట్టి నేను వెనుకకు చూడనమ్మా. వెనుక చూస్తే దేవుడు కాండ్రకి చుమ్మేస్తాడమ్మా. కాబట్టి ఐగుప్తు దేశాన్ని పెళ్లి చేసుకోనమ్మా, నా తండ్రి చూపించిన ఆమెని పెళ్లి చేసుకుంటాను అనాలా? అనాలా? అలా చూపించగానే మ్యాట్రిమోనీలో ఓ ఈమెను చేసుకుందువా? ఆయ చేసుకుందును అని చేసేసుకున్నాడు. ఆలోచించిన ఆశాభంగం. ఇప్పుడు ఊ అనకపోతే లైఫ్లో ఛాన్స్ దొరకదు, ఈ తెల్ల పిల్ల మళ్ళీ దొరకదు అనుకున్నాడు. ఐగుప్తు దేశాన్ని పెళ్లి చేసుకుని తన విశ్వాస యాత్రలో తండ్రి కూడా గుడారాలు కట్టి ప్రయాణించిన వాడు, తండ్రి కూడా బలిపీఠము కట్టి ప్రయాణించిన వాడు, దేవుడితో ప్రయాణం చేసి నాగటి మీద చేపట్టి అవకాశం వచ్చినప్పుడు వెనుకకు తిరిగి చూచాడు గనక ఆ వెనుకకు తిరిగి చూచిన ఇష్మాయేల్ అంటాడు, ఏయ్ ఇష్మాయేలా, వెనుకకు తట్టు తిరిగి చూచిన వాడా, నీకు పరలోక రాజ్యం అనబడిన అబ్రహాము ఇంట చోటు లేనే లేదు. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం. ఎవరికి లేదు చెప్పనా చోటు? Thanks తల్లి. ఎవరికి లేదు చెప్పనా చోటు? పరలోక రాజ్యంలో ఎవరికి లేదు చెప్పనా చోటు? ముసుగేసుకున్న వారికి మాత్రమే కాదు, తెల్ల బట్టలు వేసుకున్న వారికి మాత్రమే కాదు, బలలో పాలు పంపులు పొందిన వారికి మాత్రమే కాదు, కానుకలు ఇచ్చిన వారికి మాత్రమే కాదు, వ్యభిచరించిన వారికి మాత్రమే కాదు, ఎవరైతే తమ విశ్వాస యాత్రలో చేయి పెట్టి నాగటి మీద చేయి పెట్టి వెనుకకు తట్టి తిరిగి చూస్తారో వారు పరలోక రాజ్యములకు చోటు ఉండనే ఉండదు. రెండు చేతులు పైకెత్తి చేతులు ఊపుతూ చెప్పండి హల్లెలూయా. నీ విశ్వాస యాత్రలో వెనుకకు తిరిగి చూస్తున్నావా? ఇలాగా నీ విశ్వాస యాత్రలో are you looking back? Are you backslider? నువ్వు వెనుకకు తట్టు తిరిగి చూస్తున్నావా? జాగ్రత్త, నువ్వేం కోల్పోతున్నావు చెప్పనా? పరలోక రాజ్యాన్ని కోల్పోతున్నావు, అబ్రహాము ఇల్లును కోల్పోతున్నావు.
ఓవరాల్గా పాయింట్ చెప్పిన, Ishmael has to be expelled from the mansion of Abraham. Abraham ఇంటిలో నుంచి ఇష్మాయేలు వెళ్ళగొట్టబడాల్సిందే. ఎందుకో చెప్పనా? వెనుకకు తట్టు తిరిగి చూచినవాడు. ఎంతకాలమైంది వివాహం అయ్యి? ఓ పదిహేను సంవత్సరాలు అయిందా? ఎంతకాలం అయింది అమ్మా? క్రైస్తవ పెళ్ళిళ్ళకి అన్యుల పెళ్ళిళ్ళకి తేడా ఏంటో చెప్పనా? అన్యుల పెళ్ళిళ్ళు దాన్ని తంతు అంటారు, కానీ క్రైస్తవ వివాహం పరిశుద్ధ వివాహం. ఎలాగెలాగా ఎలాగెలాగా అంటే ఆ పానుపు నిష్కల్మషమైంది కనుక పవిత్రతను ప్రేమించే దేవుడు పరిశుద్ధంగా వివాహం చేసుకోమని పెడితే అక్కడ నువ్వు ప్రమాణం చేసావు. ఏమని? విక్టర్ అనే నేను, విన్ని అనే నిన్ను అని చెప్పి ప్రమాణం చేసావు. ప్రమాణం చేసిన తర్వాత కొద్దిగా కష్టాలు వచ్చిన తర్వాత, కొద్దిగా ఇబ్బందులు వచ్చిన తర్వాత వెనుక తట్టు తిరిగి చూచే భార్యవి నీవు కాదా? కాస్త ఇబ్బంది వచ్చిన తర్వాత, కాస్త చాటింగులు బయటపడిన తర్వాత, ఆవిడ పాత సంబంధం ఏదో బయటపడ్డ తర్వాత మరలా ఆవిడ కాదని మరొకరితో సంబంధం పెట్టుకున్న భర్తవి నీవు కాదా? ఎవరు అనుకుంటున్నావు నీవు? ఇష్మాయేలు వలె అప్పుడు దాకా దేవునితో ప్రయాణించి వెనుక తట్టు తిరిగి చూచిన ఇష్మాయేలు కూడా వివాహ బంధాన్ని అవమానపరిచి వెనుక తట్టు తిరిగి చూచిన ప్రతి ఒక్క ఆత్మ సంబంధమైన ఇష్మాయేలే. ఆ ఇష్మాయేలుతో నా ప్రభు అంటాడు, you and I can be missing the kingdom of God. మనము దేవుని రాజ్యాన్ని కోల్పోవచ్చు. అలా కోల్పోకుండా ఉండాలంటే నువ్వు వెనుకకు తట్టు తిరిగి చూడడానికి వీలు లేదో. బైబిల్లో నాకు బాగా ఇన్స్పైర్ చేసిన క్యారెక్టర్ ఒక క్యారెక్టర్ ఉంది. అతని పేరు జాన్ the Baptist. బాప్తిస్మమిచ్చు, కమాన్ గట్టిగా చెప్పండి ఒకసారి, మళ్ళీ చెప్పండి ఒకసారి. ఒరే ఒరే ఒరే, యేసు ప్రభుకు బాప్తిస్మం ఇచ్చింది ఎవరు? గట్టిగా చెప్పండి. బాప్తిస్మం ఇచ్చి యోహాను. ఆకాశం తెరబడ్డ చూసింది ఎవరు? చెప్పాలి మీరు. పావురం ద్వారా దిగొచ్చి చూసింది ఎవరు? స్వరం విన్నది ఎవరు? మరి అప్పుడు ఎవరు నమ్మాలి? యేసు ప్రభు అందరికంటే ఫస్ట్ బాప్తిసమిచ్చు యోహాన్ని నమ్మాలి. నమ్మాల్సిన పెద్ద మనిషి అంటాడు, రాబోవాడు నీవేనా? మరొకరొకరు కనిపెట్టాలంటే దేవుడికి అభిషేకం వచ్చేసింది. అభిషేకత కోపం వచ్చేసి పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పోడు అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆ అవకాశం నీకు నాకు ఎందుకు వచ్చింది చెప్పనా? బాప్తిస్మిచ్చి యోహాను తమ విశ్వాసంలో పరిగెత్తి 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 వెనుకకు తిరిగి చూచినవాడు. నీ విశ్వాస యాత్రలో ఎంత శ్రమ వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, ఎంత ఇరుకు ఇబ్బంది వచ్చినా, నిన్ను పడగొట్టే శోధన అది ఎంత బలమైందైనా అమ్మ జాగ్రత్తగా వెనుకకు తట్టు తిరిగి చూడని వారముగా మనందరము ఉండాలి. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా.